తెలంగాణ రైతులకు శుభవార్త. రైతు భరోసా పడని రైతులకి ఈ తేదీ నుండి బ్యాంక్ ఖాతాల్లో డబ్బులు జమ. దానికి సంబంధించిన పూర్తి వివరాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. అంతకన్నా ముందు మీరు మన ఛానెల్ను సబ్స్క్రైబ్ చేయట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. ఎన్నికల సమయంలో హామీ ఇచ్చినట్లుగా రైతు భరోసా పథకం లబ్ధిదారులకు ఎకరానికి 15,000 ఆర్థిక సహాయం వెంటనే అందించాలని రైతు స్వరాజ్య వేదిక జిల్లా అధ్యక్షుడు బి సంగెపు బొర్రన్న రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. సోమవారం ఇంద్రవెల్లి మండల కేంద్రంలో మీడియాతో మాట్లాడిన బొర్రన్న, గత వనకాలం సీజన్ నుండి ఈ పథకం కింద పంట పెట్టుబడి మద్దతును విస్తరించడంలో జరిగిన విపరీతమైన జాప్యం కారణంగా జిల్లాలోని రైతులు తీవ్ర ఇబ్బందులకు గురవుతున్నారని విచారం వ్యక్తం చేశారు. జిల్లాలో 1.63 లక్షల మంది రైతులు ఉన్నారు. వారిలో 1 లక్ష మంది రైతులు సహాయం పొందారు. అయినప్పటికీ 62,978 మంది రైతులు ఈ చొరవ ద్వారా ప్రయోజనం పొందలేదు. అదేవిధంగా 27,432 మంది రైతుల పంట రుణాలు మాఫీ కాలేదు. రైతు భరోసా, పంట రుణాల మాఫీ అమలులో ప్రభుత్వం స్పష్టత ఇవ్వడంలో విఫలమైందని, దీని ఫలితంగా రైతులు తీవ్ర ఆర్థిక సంక్షోభంలో చిక్కుకున్నారని, వ్యవసాయంలో లాభాలు ఆర్జించలేకపోయారని ఆయన అన్నారు. వ్యవసాయ రంగంలో సంక్షోభాన్ని ప్రతిబింబిస్తూ జిల్లాలో కొంతమంది రైతులు ఆత్మహత్య చేసుకున్నారని ఆయన అన్నారు. కాంగ్రెస్ కేవలం అధికారం కోసం మోసపూరితమైన హామీలు ఇచ్చిందని అన్నారు.